ఓకే, అందరికీ నమస్కారం. Nellore branch Tata AIA life insurance corporation branch manager గారు ఈ నెల 22వ తారీఖు నాడు కొన్ని నకిలీ పత్రాలు ఉపయోగించి వాల్యుబుల్ ఎల్ఐసి బాండ్స్ కొంతమంది వ్యక్తులు అబ్టైన్ చేసినట్టుగా వారికి సమాచారం వచ్చి ఈ విషయంలో రిపోర్ట్ ఇవ్వగా దర్గామిట్ట పోలీస్ స్టేషన్లో crime number 28/24 under section 420, 467, 468, 471, 120B కింద కేసు నమోదు చేసి ఈ కేసులో దర్గామిట్ట ఇన్స్పెక్టర్ అల్తాఫ్ హుస్సేన్ గారు, తర్వాత ఎస్ఐ రమేష్ గారు దర్యాప్తు చేశారు. వీరి దర్యాప్తులో కొంతమంది వ్యక్తులు, ముఖ్యంగా పోలమరెడ్డి శ్యామసుందర్ రెడ్డి, వలిదా సంజయ్ అనే ఇద్దరు వ్యక్తులు కూడా వీళ్ళు టాటా లైఫ్ ఇన్సూరెన్స్ సంబంధించి పాలసీలు తీసుకోవడం కోసం కొన్ని నకిలీ డాక్యుమెంట్స్ అంటే శాలరీ సర్టిఫికెట్స్, తర్వాత వాళ్ళకి కొంతమందికి ఎంప్లాయీస్ కానీ వాళ్ళకి ఎంప్లాయీస్ కింద అపాయింట్మెంట్ లెటర్స్, అటువంటి అన్నీ కూడా నకిలీ స్టాంప్స్, బ్యాంక్ స్టేట్మెంట్స్, నకిలీ బ్యాంక్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా తయారు చేసి వాటిని ఉపయోగించి ఆన్లైన్ ద్వారా ఈ టాటా లైఫ్ ఇన్సూరెన్స్ వారి దగ్గర నుంచి కోట్ల విలువ చేసే ఎల్ఐసి బాండ్స్ పాలసీస్ అబ్టైన్ చేశారు.
బ్యాంక్ స్టేట్
ఈ విషయంలో వాళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి కూడా నియర్లీ 2 lakhs దాకా వసూలు చేసి ఇన్సూరెన్స్ కంపెనీకి నియర్లీ 50,000 దాకా కట్టి మిగతా అమౌంట్ అంతా కూడా వీళ్ళు ఫ్రాడ్ చేశారు. ఆ విధంగా సుమారు 15 మందిని మోసం చేసి వాళ్ళకి ఎంప్లాయీస్ కాని వ్యక్తులను ఎంప్లాయీస్గా చూపించి వాళ్ళ పేరుతో ఈ పాలసీలు తీసుకున్నారు.
ముగ్గురు చనిపోయారు.
అంతేకాకుండా చనిపోయిన ముగ్గురు వ్యక్తుల పేరు మీద కూడా వాళ్ళు బతికున్నట్లుగా వాళ్ళకి సర్టిఫికేట్స్ క్రియేట్ చేసి ఆ విధంగా కూడా ఇన్సూరెన్స్ ఫాల్స్ క్లెయిమ్ చేయాలనే ఉద్దేశంతో, ఆ విధంగా సంస్థను నష్టపరిచే ఉద్దేశంతో వాళ్ళు ఈ విధంగా చేశారు. ఇవన్నీ కూడా ఈ దర్యాప్తులు బయటపడ్డాయి. దీనికి సంబంధించి ఆ ఫేక్ సీల్స్, స్టాంప్స్, తర్వాత ఒక సిస్టమ్, తర్వాత ఆ బాండ్స్ అవన్నీ కూడా సీజ్ చేశారు. సీజ్ చేసి ముద్దాయిల దగ్గర నుంచి ఇవన్నీ కూడా సీజ్ చేశారు. ఈ కేసులో బాగా క్షుణ్ణంగా దర్యాప్తు చేసి అసలు ముద్దాయిలను పట్టుకొని ఇవన్నీ కూడా బయటకు వచ్చే విధంగా చేసిన ఈ ఇన్స్పెక్టర్ అల్తాఫ్ హుస్సేన్ గారిని, ఎస్ఐ రమేష్ గారిని కూడా ఎస్పీ గారు అభినందించారు. మరి సహకరించిన సిబ్బందికి కూడా అందరికీ కూడా రివార్డులు ప్రకటించారు. వీళ్ళందరినీ కూడా త్వరలో కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానము, దర్గామిట్ట, nellore. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి పుష్పయాగం మార్చి 6వ తేదీ బుధవారం నాడు శ్రీ అమ్మవారి జన్మదినం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి విశేషమైన అనేక రకములైన పుష్పములతో బుధవారం సాయంత్రం 6 గంటలకు శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి ఆధ్వర్యంలో అమ్మవారికి పుష్పయాగం అత్యంత వైభవంగా నిర్వహించబడును. కావున భక్తులందరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రులు అవ్వగలరని కోరుతున్నాము. ఇట్లు సన్నపురెడ్డి పెంచల్ రెడ్డి పద్మావతి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి పుష్పయాగ శాశ్వత ఉభయకర్త.